కల్తీకి చెక్ పెట్టడానికి చట్టాలు లేకపోలేదు. అయితే ఈ చట్టాలు సక్రమంగా అమలు కావడం లేదు. దీంతో కేటుగాళ్లు విజృంభిస్తున్నారు, సొమ్ములు చేసుకుంటున్నారు, ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారు. చట్టాలను కఠినంగా అమలు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
కల్తీ ఈ పదం ఇటీవలి కాలంలో ఎక్కువగా వినిపిస్తోంది. ప్రస్తుతం మార్కెట్లో దొరికే ఏ వస్తువు కొన్నా అసలు అది ఒరిజినలా లేక కల్తీనా అనే అనుమానం కలుగుతోంది. ప్రస్తుతం కల్తీ అనేది ఆ రేంజ్లో ఉంది. ఇదని కాదు, అదని కాదు, అన్నింటిలోనూ కల్తీయే ఉంది. అన్నింటికంటే దారుణం ఏమిటంటే ప్రతినిత్యం మనం తినే తిండే కల్తీమయంగా మారింది. దీంతో అసలు బయట ఒక్క ముద్ద తినాలన్నా భయమేస్తోంది. కల్తీకి చెక్ పెట్టడానికి చట్టాలు లేవా అంటే ఉన్నాయి. అయితే ఈ చట్టాలు సక్రమంగా అమలు కావడం లేదు. దీంతో కల్తీ రాయుళ్లు విజృంభిస్తున్నారు, ప్రజల ప్రాణాలతో ఆటలాడుకుంటున్నారు. అయితే ఫుడ్ సేఫ్టీ చట్టాలు చాలా తక్కువ సార్లు అమలవుతున్నాయి. ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్ చట్టం ప్రకారం ఎవరైనా ఆహారాన్ని కల్తీ చేస్తే వారిపై చర్యలు తీసుకోవచ్చు. ఇందులో Prevention of Food Adulteration Act nineteen fifty four అతి ముఖ్యమైనది.
ఫాస్టాగ్ ట్రైనింగ్ అని, ఫాస్టాగ్ ఇదని, ఈట్ రైట్ క్యాంపస్ అని కొన్ని ఇనిషియేటివ్స్ ఉన్నాయి మా చట్టంలో. ఆ చట్టంలో ఇనిషియేటివ్స్లో అంత ఐదు స్టెప్పులు ఉంటాయి. ఒక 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 ప్రెమిసెస్ని, ఒక హోటల్ని కానీ, ఈవెన్ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్న క్యాంటీన్స్ కానీ తీసుకుంటే ఐదు స్టెప్పులు ఉంటాయి, ఇంక్లూడింగ్ టెంపుల్స్ ఆల్సో. మన గుళ్ళో ప్రసాదం కానీ అన్న అన్న ప్రసాదాలు ఎక్కువగా పెడుతున్నారు కదండి, వాటికి కూడా మేము కొన్ని ఇనిషియేషన్స్ ఉన్నాయి. వారికి లైసెన్స్ ఇచ్చి మేము తనిఖీ చేసి శాంపుల్స్ పంపించి మళ్ళీ థర్డ్ పార్టీ కూడా, ప్రైవేట్ పార్టీ కూడా వచ్చి తనిఖీ చేసి అన్నీ చేసినాక వారికి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఇది అంతా బాగున్నది. అది ఇవ్వటం అంటే ఇవ్వటానికి రెండు నెలలు టైం పడుతుంది. దానికి దానికి పీరియడ్ రెండు సంవత్సరాల వరకు వ్యాలిడిటీ ఉంటుంది.
ఆ తర్వాత పండ్ల కల్తీ నిరోధించడానికి మరో చట్టం ఉంది. అందులో ఫ్రూట్ ప్రొటెక్షన్ ఆర్డర్ ముఖ్యమైనది. ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల యాభై ఐదులో రూపొందించారు. వీటితో పాటు ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్ కూడా ఉంది. ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల యాభై ఐదులో రూపొందించారు.
ఎవరైనా కల్తీ ఆహారం లేదా డ్రింక్స్ కానీ విక్రయిస్తే వారిపై చర్యలు తీసుకోవచ్చు. ఇలా ఆహారాన్ని కల్తీ చేసే వారిపై మూడు రకాల చర్యలు తీసుకోవచ్చు అంటున్నారు సంబంధిత అధికారులు. హోటళ్లు, రెస్టారెంట్లపై ఫిర్యాదులొస్తే ఫుడ్ సేఫ్టీ యంత్రాంగం స్పందిస్తుంది. రెస్టారెంట్లలో తనిఖీలు చేయడానికి అప్పటికప్పుడు టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేస్తారు. అయితే ఈ టాస్క్ ఫోర్స్ సభ్యులకు కూడా ముందుగా తాము ఏ హోటల్ లేదా రెస్టారెంట్లో తనిఖీలు చేస్తున్నామో తెలియనివ్వరు ఉన్నతాధికారులు. ఒక ఫిక్స్డ్ ప్లేస్కు చేరుకున్నాక టార్గెట్గా అనుకున్న హోటల్ లేదా రెస్టారెంట్కు చేరుకుంటారు. అక్కడ తనిఖీలు చేస్తారు. శాంపిల్స్ తీసి సంబంధిత ల్యాబ్స్కు పంపుతారు. అలాగే తోపుడు బండ్లపై పానీపూరి వంటి తినుబండారాలు అమ్మే చిరు వ్యాపారులు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారుల పరిధిలోకి వస్తారు. ఈ చిరు వ్యాపారులు అమ్మే ఆహార పదార్థాలు ఎంతవరకు నాణ్యతగా ఉన్నాయో మొబైల్ టీమ్స్ పర్యవేక్షిస్తాయి. తోపుడు బండ్ల దగ్గరకు వెళ్లి శాంపిల్స్ తీసుకుంటారు. తర్వాత సదరు శాంపిల్స్ను పరీక్ష కోసం ల్యాబ్స్కు పంపుతారు. ఆహార కల్తీకి చెక్ పెట్టడం అంటే కేవలం ప్రభుత్వం పనే కాదు, ప్రజలందరూ ఈ విషయంలో భాగస్వాములు కావాలి. అధికారులు కూడా ఇదే విషయం చెబుతున్నారు.
జిహెచ్ఎంసీలో ఒక ఫుడ్ సేఫ్టీ ఆన్ వీల్స్ ఉంది, దాన్ని మొబైల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ అని కూడా అంటారు. అది ఎక్కడన్నా సపోజ్ బళ్ళు ఎక్కువ ఉన్నది అనుకోండి, సాయంత్రం నాలుగు గంటలు బయలుదేరుతుంది ఆ బండి, వెళ్తారు. వెళ్ళి అక్కడ ఒక పది బళ్ళు ఉన్నాయనుకోండి, ర్యాండమ్గా శాంపుల్స్ ఇస్తారు. ఒక దగ్గర టీ పౌడర్, ఒక దగ్గర పాలు, ఒక దగ్గర ఆయిల్. ఆయిల్ మరీ మరిగిన దాన్ని వాడాలా వాడకూడదా, ఎక్కడ దాకా మరిగించాలనేది ఒక మిషన్ ఉంటుంది మా బండిలో. వాళ్ళకి కూడా ఎడ్యుకేట్ చేస్తారు. ట్వంటీ ఫైవ్ టీపీసీ అని ఉంటుంది, ట్వంటీ ఫైవ్ దాటకూడదు ఆ మిషన్. దాటితే అక్కడి నుంచి విష పదార్థాలు రిలీజ్ అవుతాయి ఆయిల్స్లో. అంచేత అది ముందుగానే చెప్పి అందరికీ ఒకసారి ట్రైనప్ చేస్తాం. బాబు అన్నీ టీ పౌడరు లేకపోతే పాలు ఇవన్నీ టెస్ట్ చేసి అక్కడక్కడక్కడ తీసి అందరినీ పిలుస్తాం, ఉన్న వాళ్ళు అందరినీ పిలుస్తాం. పిలిచి అక్కడ సమావేశపరిచి, బాబు ఇగో ఇందులో ఈ తేడా ఉంది, ఇందులో ఈ తేడా ఉంది, ఇందులో ఈ తేడా ఉంది, ఎవరు ఈ తప్పు చేయకండి, మళ్ళీ పదిహేను రోజుల్లోనో వారం రోజుల్లోనో ఇరవై రోజుల్లోనో వస్తాం, మళ్ళీ కానీ ఇదే కానీ ఇదే కానీ రిపీట్ అయితే ఎవరి దగ్గర రిపీట్ అయినా మీ బండి తీసేయబడుతుంది, దానివల్ల నీ జీవనభృతి పోతుందని అలాంటి బళ్ళు తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది రోజు రొటీన్గా ప్రతి సర్కిల్కి ఒక రోజు వెళ్తుంది. ఇంకా రెండు బళ్ళు గౌరవ ఆరోగ్య మంత్రి గారు ఇంకో రెండు బళ్ళు జిహెచ్ఎంసీకి ఇవ్వాలని ఆలోచిస్తున్నారు.
ఏది ఏమైనా కల్తీ రహిత సమాజం కోసం కృషి చేయాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉంది. మన దేశంలో ప్రస్తుతం మనిషి సగటు ఆయుర్దాయం అరవై ఎనిమిది సంవత్సరాలు. ఒకవైపు బీపీలు, షుగర్లతో ఆధునిక సమాజంలో అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. దీంతో ప్రధానంగా ఆహార కల్తీపై ప్రభుత్వం యుద్ధం ప్రకటించాల్సిన సందర్భం ఆసన్నమైంది.